పశ్చిమ బంగాల్లో ఎన్నికల సంఘం నిర్వహిస్తున్న ఓటర్ జాబితా సమగ్ర సవరణ ప్రక్రియ అక్రమ వలసదారుల్లో భయం పుట్టిస్తోంది. వందల మంది బంగ్లాదేశీ వలసదారులు సరిహద్దులు దాటి స్వదేశానికి తరలిపోతున్నారు. వెరిఫికేషన్ ప్రక్రియ కోసం చిన్నారులతో కలిసి రహదారులపై ఎండ చలి తేడా లేకుండా పడిగాపులు గాస్తున్నారు. అక్రమంగా భారత్లో ప్రవేశించినప్పటికీ వలసదారులు పడుతున్న కష్టాలను చూసి గుండె తరుక్కుపోతోందని స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఎన్నికల సంఘం తలపెట్టిన ఎస్ఐఆర్ ప్రభావంతో పశ్చిమ బంగాల్ సరిహద్దుల్లో రద్దీ నెలకొంది. ఎన్నో ఏళ్లుగా భారత్లో చట్టవిరుద్ధంగా నివసిస్తున్న వందల మంది బంగ్లాదేశీ వలసదారులు గతంలో లేని విధంగా సొంత దేశానికి పరుగులు తీస్తున్నారు. ఉత్తర 24 పరగణాస్ జిల్లాలోని హకీంపూర్ బీఎస్ఎఫ్ అవుట్పోస్ట్ వద్ద పరిస్థితి ఇలా రద్దీగా మారింది. సరిహద్దు దాటేందుకు రోడ్లపైనే గంటల తరబడి వేచి చూస్తున్నారు. ఎస్ఐఆర్ వల్ల తమపై ఎలాంటి చర్యలు తీసుకుంటారోనన్న భయంతో పశ్చిమ బంగాల్లో పనిచేసే కూలీలు, ఇళ్లల్లో పనిచేసే మహిళలు స్వదేశానికి పయనమయ్యారు. చిన్నారులను చంకనెత్తుకుని బ్యాగుల్లో సామాన్లు, వాటర్ బాటిల్స్ చేతబట్టుకుని క్యూలైన్లలో నిశ్శబ్దంగా వేచి చూస్తున్నారు. కేవలం హకీంపూర్ మాత్రమే కాదు, దక్షిణ బంగాల్ ప్రాంతాల్లోని అన్ని సరిహద్దుల్లో నవంబర్ నెల ప్రారంభం నుంచి ఇదే పరిస్థితి నెలకొంది. బంగ్లాదేశ్లో పనులు దొరక్క కొందరు మధ్యవర్తులకు 5,000 నుంచి 20,000 రూపాయలిచ్చి భారత్లోకి ప్రవేశించారు. కోల్కతాలో ఇంట్లో పని మనిషిగా నెలకు 20,000 రూపాయలు సంపాదించానని, ప్రతి నెలా ఇంటికి డబ్బు పంపేదాన్నని షాహిన్ బీబీ అనే మహిళ చెప్పారు. ఇలా భారత్లోకి అక్రమంగా చొరబడ్డ బంగ్లాదేశ్ పౌరుల్లో చాలా మందికి ఆధార్, రేషన్, ఓటర్ ఐడీలు ఉండటం గమనార్హం. మధ్యవర్తులకు డబ్బులిచ్చి వాటిని తెచ్చుకోగలిగామని వారు తెలిపారు. గత ఎన్నికల్లో చాలా మంది ఓట్లు కూడా వేసినట్లు వివరించారు. ఎస్ఐఆర్ నిర్వహించినప్పుడు దొరికిపోతే తమను అరెస్టు చేసి డిటెన్షన్ కేంద్రాల్లో పెడతారని, తమ జీవితాలను పూర్తిగా ప్రమాదంలో పడేసుకోవడం కన్నా బంగ్లాదేశ్కు వెళ్లిపోవడమే మంచిదని భావిస్తున్నట్లు వలసదారులు పేర్కొన్నారు. అక్రమంగా వలస వచ్చిన వారిలో చాలా మంది కోల్కతా, న్యూటౌన్, బిరాటి, ధులాగోరి, బామాన్గచి, ఘసూరితో పాటు చాలా ప్రాంతాల్లో రిక్షా నడుపుకోవడం నుంచి దుకాణాలు, హోటళ్లు, ఇళ్లలో పనిచేయడం వంటి అనేక పనుల్లో కుదిరారు. వీరిలో 10 ఏళ్లకు పైగా భారత్లో నివసించిన వారు కూడా ఉన్నారు. అవుట్ పోస్ట్ నుంచి రోజుకు 150 నుంచి 200 మంది బంగ్లాకు తరలిపోతున్నట్లు బీఎస్ఎఫ్ అధికారులు తెలిపారు. వారి బయోమెట్రిక్ వివరాలను తీసుకుని పోలీసులకు పంపుతున్నట్లు పేర్కొన్నారు. మొదట్లో వీరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కానీ స్టేషన్లలో ఖాళీ లేక కస్టడీలోకి తీసుకోవడం మానేయడంతో వలసదారులు సరిహద్దుల నుంచి స్వదేశానికి వెళ్లిపోతున్నారు. వారికి బీఎస్ఎఫ్ సిబ్బంది ఆహార ఏర్పాట్లు చేస్తున్నారు. రహదారులపై చిన్నారులతో ఉన్న వలసదారుల దుస్థితి చూడలేకపోతున్నామని, వారిని వెంటనే పంపాలని సరిహద్దు ప్రాంతాల ప్రజలు, దుకాణదారులు కోరుతున్నారు.
ఎన్నికల సంఘం ఎస్ఐఆర్ ప్రక్రియతో బంగాల్లో రాజకీయ విమర్శలు, ప్రతి విమర్శలు తీవ్రమయ్యాయి. ఓటు బ్యాంకు కోసం భారీగా చొరబాట్లను తృణమూల్ కాంగ్రెస్ ప్రోత్సహించిందని బీజేపీ ఆరోపించింది. అక్రమ వలసదారులను తిరిగి స్వదేశానికి సాగనంపాల్సిందేనని చెబుతున్నారు. ఓటరు జాబితా నుంచి అర్హత లేని వ్యక్తులను తొలగించడమే ఎస్ఐఆర్ ప్రధాన ఉద్దేశమని పశ్చిమ బంగాల్ బీజేపీ చీఫ్ సామిక్ భట్టాచార్య వ్యాఖ్యానించారు. బీజేపీపై టీఎంసీ మండిపడుతోంది. అసలు విదేశీయులు సరిహద్దుల నుంచి దొంగచాటుగా ఎలా రాగలిగారని టీఎంసీ నేతలు ప్రశ్నించారు. అంతర్జాతీయ సరిహద్దులు, ఇండో బంగ్లాదేశ్ సరిహద్దుల వెంబడి బలమైన నిఘా ఉంచాల్సిన బాధ్యత కేంద్రానికి లేదా అని నిలదీశారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా విఫలమయ్యారని మండిపడ్డారు.